హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel leenahomeworld. ఇది వచ్చేసి నవరాత్రి 5వ రోజు మనకి శుక్రవారం మహాలక్ష్మీదేవికి అయితే పూజ అనేది చేసుకున్నాం కదా, ఆ రోజు వ్లాగ్ అన్నమాట. ఇంక ఇక్కడైతే ముందుగా ఉదయాన్నే లేచి ఇల్లంతా మాప్ పెట్టేసుకొని ముందరైతే ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఇంకా తరువాత స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే గడప అనేది పసుపు రాసుకున్నాను అనమాట. ఇంకా పూజా మందిరంలో ముందు రోజైతే పువ్వులు అంటే నిర్మాల్యం ఉంటుంది కదా, అదైతే పువ్వులన్నీ కూడా ఒక కవర్లోకి అయితే వేసేసి దీపాంతులు, దీపపు కుందులు, ఇలాగా ప్లేట్స్ అవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా శుభ్రం చేసేసాను అనమాట. ప్రసాదం కింద అయితే కేసరి బాద్ అనేది ప్రిపేర్ చేశానండి. ఇంక ఇవాళ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక 4:30కి అలాగా లేచాను. ఇంక ఇవాళ ఏంటంటే మాకు ఇక్కడ శ్రీ సత్యసాయి డిస్టిక్లో మందిరంలో సప్తాహ జ్ఞాన యజ్ఞం అనేది మొదలవుతుందండి ఇవాళ రోజు నుంచి. ఇక్కడ ఇవాళ నుంచి 7 రోజులు కూడా ఆ మందిరంలో యజ్ఞం అనేది మొదలవుతుంది అనమాట. ఇంకా ఆ యజ్ఞము చూడ్డానికైతే వెళ్తున్నాను. ఇంక అందులో మా బాబుకు కూడా అంటే వాళ్ళు ఆ స్కూల్కి దానికి సంబంధించిన పిల్లలు అనమాట ఆ స్కూల్కి. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళాలి కంపల్సరీగా, వాడిని వదిలేకైతే వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి కొంచెం అర్లీగా లేచి పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఈ 7 రోజుల పాటు మందిర్లో అయితే చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయండి. యజ్ఞము అది చేస్తూ ఉంటారనమాట, కుంకుమార్చన చేస్తారు. ఇంకా పండగ రోజు మాత్రము యజ్ఞం నీళ్ళు అనేవి ఉంటాయి కదా, ఇంకా అవైతే అందరి మీద కూడా సంప్రోక్షణలాగా చేస్తారనమాట. ఈ 7 రోజులు కనుల విందుగా ఉంటుందండి మందిర్లో మాత్రము. ఇంకా ఇక్కడైతే నేను పూజ అనేది ఇలాగా మొత్తం అలంకరించేసుకొని దీపారాధన చేసేసుకొని అమ్మవారికి కుంకుమార్చన అయితే చేసుకున్నానండి లక్ష్మీ అష్టకంతో. ఇంకా లలిత సహస్రనామం చదువుకుందాం అనుకున్నా కానీ టైం అయితే లేదనమాట. అప్పటికే 6:30 అలాగ అయిపోతుంది. ఇంకా తర్వాత బయట గడపకు కూడా పువ్వులు అగరబత్తీలు అయితే అలంకరించేసానమాట. అగరబత్తీలు పెట్టేసి ఇంకా ఫైనల్గా అమ్మవారికి సాంబ్రాణి ధూపం అయితే వేసానండి. ఇంకా అమ్మవారికి వేసిన తర్వాత ఇక్కడ ధూపంలో ఏంటంటే కొంచెం జవాది, కొంచెం పచ్చకర్పూరం కూడా వేస్తానన్నమాట. కొంచెము స్మెల్ అనే అరోమా అనేది బాగా వస్తుంది. ఇంకా మన దేవుని మందిరం అంతా ధూపం అయితే పెట్టేశాను. ధూపం చేసిన తర్వాత ఇంక ఇల్లంతా కూడా ధూపం అయితే వేసుకున్నానండి. మామూలుగా ఫ్రైడే మండే అయితే వేసుకుంటాను. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి ప్రతిరోజు కూడా ఇల్లంతా ధూపం అనేది వేసుకుంటున్నాను అనమాట. ఈ సాంబ్రాణి కప్స్ అయితే నేను మీషోలో తీసుకున్నాను, చాలా బాగున్నాయి, పెద్దగా వచ్చాయన్నమాట. ఇంకా ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ రెడీ చేసేస్తున్నానండి. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి ఇడ్లీ విత్ పల్లీ చట్నీ అనమాట. ఇంకా అందుకోసం అయితే చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఇంకా ఇవాళ ఏంటంటే క్యారేజ్ లేదనమాట, అంటే క్యారియర్ లేదు. మధ్యాహ్నము ఇంటి నుంచే స్కూల్కి వెళ్తారు కాబట్టి భోంచేసుకొని వెళ్తారు. అందుకే లేట్గా అయితే ప్రిపేర్ చేద్దామనేసి అనుకున్నాను. మందిర్లోనే మాకు ఒక 11 అలాగ అయిపోతుందండి టైం వచ్చేసి. ఇంకా అందుకోసమని చెప్పేసి పల్లీ చట్నీ ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. లంచ్కి అయితే వెజిటేబుల్ రైస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఫస్ట్ అయితే ఏదైనా కర్రీ చేసేసి వచ్చిన తర్వాత రైస్ పెట్టేద్దాం అనుకున్నా. ఇంకా మా వారేమో వెజిటేబుల్ రైస్ చేసేయి అన్నారు. ఇంకా అందుకోసం వెజిటేబుల్ రైస్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఎందుకంటే క్యారేజ్ లేకుంటే కొంచెం ఏదైనా కొంచెం నెగ్లెక్ట్ అనేది ఉంటుంది కదా మనకి. నేను అలాగే అనుకున్నాను. కాకపోతే మరీ స్కూల్ ఉందనేపాటికి టైం ఉండదు కదా, చేసేద్దామని అయితే అనుకున్నాను. వెజిటేబుల్ రైస్ ఇప్పుడే చేస్తే కొంచెం చల్లగా అయిపోతే బాగుండదు కదా అని చెప్పేసి మధ్యాహ్నం అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ రాగి ఇడ్లీ అయితే చేస్తున్నానండి. ఇడ్లీ పిండి కొంచెమే ఉంటే అందులోకి అయితే రాగి పిండి అయితే యాడ్ చేసేసాను అనమాట. రాగి పిండి యాడ్ చేసేసి ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. ఇవాళ ఏంటంటే అందరికీ కలిపి ఒకటేసారి ఇడ్లీ పెట్టేస్తున్నానండి. నార్మల్గా అయితే మా బాబుకి ఒకసారి, మా వారికి నాకు ఒకసారి అయితే పెట్టుకుంటాము. ఇంకా ఇవాళ కొంచెము టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా చేసేసి హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే 8 o'clock కల్లా నేను బాబుని పిలుచుకొని వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా తర్వాత మా హస్బెండ్ నిదానంగా టిఫిన్ అయితే చేస్తాడని చెప్పేసి హాట్ బాక్స్లో పెట్టేద్దామని అందరికీ కలిపి పెట్టేశానండి. ఇంకా ఆ తర్వాత అయితే వెజిటేబుల్ రైస్కి వెజిటేబుల్స్ మరి ఆఫ్టర్నూన్ వచ్చి అప్పటికప్పుడు కట్ చేసుకోవాలంటే టైము ఉండదు కదా, ఇంకా టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంట్లో ఉన్నవి బీన్స్, ఆలు, క్యారెట్, బీట్రూట్, ఈ 4 వెజిటేబుల్స్ ఉంటే ఇంకా అవి మాత్రం కట్ చేసేసి ఇలాగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు రైస్ అవి నానబెట్టేసి వెళ్ళామంటే వచ్చిన తర్వాత ఒక 20 మినిట్స్లో మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా అవి ఫ్రిడ్జ్లో ఉంచేసి ఇంకా మా బాబుకి అయితే ఇక్కడ డ్రెస్ అవి తీసించేస్తున్నానండి. తనైతే స్నానానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ వైట్ అండ్ వైట్ మాత్రం కంపల్సరీ అనమాట దర్శనానికి. ఇంకా అవి అక్కడ పెట్టేస్తే ఇంకా ఈలోపు బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే హాట్ బాక్స్లోకి అయితే వేస్తున్నాను. ఇంకా మా వారి కోసం అయితే హాట్ బాక్స్లోకి వేసేస్తున్నానండి. ఇంకా తర్వాత మా ఇద్దరికి పెట్టుకున్నాం అనమాట బ్రేక్ఫాస్ట్. నేను కూడా ఒకటేసారి బ్రేక్ఫాస్ట్ అది తినేసి వెళ్ళిపోతున్నాను అనమాట. మళ్ళీ అంటే రావడానికి ఎందుకు ఊరికే అనవసరంగా అని చెప్పేసి, ఎలాగో టైం పడుతుంది కదా, మరీ రావడం పోవడం అంటే కొంచెం స్ట్రెయిన్ అయినట్టు అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఒకటేసారి బ్రేక్ఫాస్ట్ అది తినేసి బాబునైతే పిలుచుకొని వెళ్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ మా ఇద్దరికి ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నామండి, నాకు మా బాబుకి అయితే. ఇంక ఇడ్లీ అనేది ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. రాగి ఇడ్లీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, నేనైతే ఇడ్లీ బ్యాటర్లోకి రాగి పిండి అనేది యాడ్ చేస్తాను. అప్పుడు ఏంటంటే మనకి ఈ రాగి పిండిలోకి ఇడ్లీ పిండిలోకి రాగి పిండి బాగా కలిసిపోతుంది అనమాట, గట్టిగా లేకోకుండా ఈజీగా బాగా సాఫ్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా బాగా తినేస్తారనమాట. ఇంక ఇక్కడ మా బాబుకి కేసరి అయితే నైవేద్యం చేశాను కదా, ఇంకా అదైతే కొంచెం పెట్టేస్తున్నాను. నేను ఆల్రెడీ కొంచెం తినేసానని వాడి కోసం మాత్రం పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వాడు కూడా రెడీ అయిపోతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయమని చెప్పాను. ఇంకా పక్కనైతే నాకు కాఫీ కోసం అయితే పెట్టేసుకొని తర్వాత హాట్ వాటర్ అయితే కాంచుతున్నానండి. మా వారి కోసం హాట్ వాటర్ అయితే పెట్టేశాను అనమాట. హాట్ వాటర్ తాగుతారు. ఇంక ఇక్కడ కాఫీ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. నా కోసం అయితే కాఫీ తాగేసి ఇంకా తర్వాత అయితే ఆఫ్టర్నూన్ 11:30కి అలాగైతే వచ్చామండి ఇంటికి. ఇంకా అప్పుడు ఇక్కడ వెజిటేబుల్ రైస్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఒకవైపు అయితే హాట్ వాటర్ అయితే పెట్టేసాను. వాటర్ హీట్ అయ్యేలోపు ఇక్కడ మనము తిరువాత అనేది పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి వెజిటేబుల్ రైస్లోకి ఇంకా చెక్క, లవంగ, యాలక్కి, ఆవాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకొని తర్వాత పచ్చిమిర్చి, టొమాటో అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నేను ఉల్లి వెల్లుల్లి లేకుండా వెజిటేబుల్ రైస్ అనేది చేస్తున్నానండి. ఈ 9 డేస్ కూడా ఆల్మోస్ట్ సాధ్యమైనంత వరకు ఉల్లి వెల్లుల్లి లేకుండానే నేను కర్రీస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా వెజిటేబుల్స్ అవి వేసేసుకున్నాను. అందుకే ఇవాళ కూడా ఉల్లి వెల్లుల్లి లేకోకుండానే చేశాను అనమాట. ఇంకా తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకొని ఫైనల్గా ఫస్ట్ అయితే పొద్దున్నే నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. 1.5 గ్లాస్ రైస్ అయితే నానబెట్టుకున్నాను. ఇంకా రైస్ కూడా ఇందులోకి అయితే వేసుకున్నాను. ఇంకా రైస్ అంతా కూడా వేయించుకునేలోపు నాకు పక్కన వాటర్ కూడా కాగిపోయాయండి. అప్పుడు మనకి వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది, తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇక్కడ హాట్ వాటర్ అయితే పోసేస్తున్నానండి. 3 గ్లాసెస్ వాటర్ అయితే పోసేస్తున్నాను అనమాట. 1.5 గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ అయితే పోసానమాట. ఇవి నార్మల్ రైస్ కాబట్టి సరిపోతుందండి. ఇంకా మార్నింగ్ ఉంచిన ప్లేట్లు అన్నీ అలానే ఉన్నాయి, ఇడ్లీ ప్లేట్స్ అన్నీ కూడా. ఇంకా అవన్నీ ఈ రైస్ అయిపోయేలోపు అన్నీ క్లీన్ చేసేసానండి. ఇంకా ఫైనల్గా వెజిటేబుల్ రైస్ అయితే అయిపోయింది. అప్పటికే టైం వచ్చేసి 11:50 అలా అవుతుందనమాట. 12:30కి స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంక ఇక్కడ మా బాబుకి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టించేస్తున్నాను. ఇంకా వాడైతే తినేమని చెప్పేసి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. కొంచెం స్పూన్తో అలా అనేస్తే చల్లగా అవుతుందని చెప్పేసి పెడుతున్నాను. ఇంకా వాడైతే దీంట్లోకి చట్నీ అయితే వేసేసుకొని తినేసాడండి. ఇంకా ఫైనల్గా చూసారా టైం అయితే ఇంకా అయిపోయిందనమాట. ఇంకా వాడైతే రెడీ అయిపోయాడు వెళ్ళిపోవడానికి స్కూల్కి. Thank you for watching. See you another video. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు my